Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనాన్ని చూసుకుందాం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి విశ్వాసపు మాటను ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. మేము సేవిస్తున్న మా దేవుడు శక్తిగల దేవుడు, సమర్థుడు. మండుచున్న ఈ అగ్నిగుండం నుంచి ఆయన మమ్మల్ని తప్పించగలడు అని తమ యొక్క విశ్వాసాన్ని ముగ్గురు యవనస్తులు వ్యక్తపరుస్తా ఉన్నారు. మరి సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు మనము సమస్యలను బట్టి కృంగిపోతున్నామా, వాటికి లోబడిపోతున్నామా, లేదా ఆ సమయంలో ధైర్యంతో విశ్వాసంతో నిలబడుతున్నామా? షడ్రక్, మేషక్, అబేద్నెగో అనే యవనస్తులు సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి తమ విశ్వాసాన్ని వెల్లడిపరిచినారు. మరి మేము ఈ ప్రతిమకు మొక్కము, మా దేవుడు సామర్థ్యం గల దేవుడు, శక్తి గల దేవుడు, మండుచున్న ఈ వేడిమి గల అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించుటకు, రక్షించుటకు ఆయన సమర్థుడు, మాకు చాలిన దేవుడు. హల్లెలూయా. ఎంత చక్కగా విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు నీ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నావా? నీవున్న సమాజంలో దేవునికి సాక్షిగా ఉన్నావా? నీ కుటుంబంలో నీవు సాక్ష్యాన్ని పంచుకుంటున్నావా? నేను యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినానండి, నేను ప్రభువుని నమ్ముకున్నానండి అని నువ్వు చెప్పగలుగుతున్నావా? లేదా సిగ్గుపడుతున్నావా? చాలా మంది దేవుని గురించిన సాక్షిగా నిలబడట్లేదండి, సిగ్గుపడుతా ఉన్నారు. కొన్నిసార్లు వాళ్ళు క్రైస్తవముని అని చెప్పడానికి సిగ్గుపడుతున్నారు, క్రిస్టియన్ పేరు పెట్టుకోవడానికి సిగ్గుపడుతున్నారు, మరి క్రైస్తవుని యొక్క పేరు తమ పిల్లలకు పెట్టడానికి కూడా సిగ్గుపడుతున్నారు. ఇలాంటి వారు దేవునికి సాక్షిగా ఉండలేరు. నీవు సాక్ష్యము కలిగి ఉంటే నీ సాక్ష్యం ద్వారా అనేకులు రక్షింపబడతారు, అనేకులు ప్రభు దగ్గరికి నడిపింపబడతారు. నీవు సాక్షిగా లేకుండా కృంగిపోయి భయపడుతూ పిరికిదనంతో ఉంటే దేవునికి మహిమ రాదు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు విశ్వాసంతో నిలబడ్డారు, మరణానికి కూడా భయపడలేదు. కొంతమంది కులానికి భయపడుతున్నారు, సమాజానికి భయపడుతున్నారు, డబ్బుకు భయపడుతున్నారు, హోదాకు భయపడుతున్నారు, పలుకుబడికి భయపడుతున్నారు, మతముకు భయపడుతున్నారు, సాక్షిగా నిలబడటం లేదు.
నెబుకద్నెజర్ అనే రాజు ఒక పెద్ద ప్రతిమను, బంగారు ప్రతిమను నిలబెట్టి, దీనికి సాగిలపడి మీరు మొక్కాలి, ఎవరైతే దేశ ప్రజలు ఈ ప్రతిమకు మొక్కరో వారిని మండుచున్న వేడి అగ్నిగుండంలో వేస్తానంటే, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దేవునికి సాక్షిగా నిలబడ్డారండి. సాగిలపడలేదు, మ్రొక్కలేదు. నెబుకద్నెజరు రాజా, మేము భయపడము, మా దేవుడు సామర్థ్యం గల దేవుడు, మేము ఈ యొక్క ప్రతిమకు మొక్కము, జీవం గల దేవుణ్ణి ఆత్మతో సత్యంతో మేము ఆరాధిస్తాము, కానీ మేము మ్రొక్కము, మేము ప్రార్థన చేసే ప్రార్థన పరులము, ఆత్మతో సత్యంతో ఆరాధిస్తాము, కానీ ఈ యొక్క బంగారు ప్రతిమకు మ్రొక్కము అని సాక్షిగా నిలబడ్డారని. నీకు అలాంటి సాక్ష్యం ఉందా? లేదా నీవు సాగిలపడే వ్యక్తిగా ఉన్నావా? సాక్షిగా నిలబడితే నీ ద్వారా అనేకులు రక్షింపబడతారు, దేవునికి మహిమ వస్తుంది. దేవుడు నిన్ను కాపాడుటకు ఆయన సామర్థ్యం గలవాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న వారందరూ కూడా నీకు సాక్షిగా నిలబడడానికి సహాయం చేయండి. పరిస్థితులను బట్టు, సమాజాన్ని బట్టు, అధికారంను బట్టు లోబడకుండా ప్రభువా నీ వైపు చూస్తూ మేము క్రీస్తుకు సాక్షులము, ఆయన ద్వారా మేము రక్షింపబడ్డాము, మేము లోకమునకు వెలుగు, మేము ప్రార్థన పరులము, మేము ఆత్మతో సత్యంతో ఆరాధించువారము, ఈ ప్రతిమకు మొక్కము, ఈ అధికారమునకు లోబడము, మేము దేవునికి లోబడువారము అని వారు సాక్షిగా నిలబడే కృప నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఆ బలమైన విశ్వాసాన్ని ఇవ్వండి, నీ కృపలో భద్రపరచండి. అనేకులకు ఆశీర్వాదకరంగా వారి జీవితాలు ఉంచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయొచ్చు. నా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు ప్రేరేపించిన యెడల మీ కానుకలు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. ప్రతిరోజు జరుగుతున్న ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్, ప్రార్థన సహవాసంలో మీరు కూడా జాయిన్ అవ్వండి. ఉదయం 6 గంటలకు మరియు తిరిగి రాత్రి 9 గంటలకి సహవాసం ఉంది. నేను లైవ్లో వాక్యాన్ని బోధిస్తాను. వివరాలకై కింద కనిపిస్తున్న నంబర్కు ఫోన్ చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.